జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ. సుమతీ శతకములోని పదిహేను, పదిహేడు, ఇరవై ఐదు పద్యములను నేడు పఠించెదము. పదిహేనవ పద్యము. ఉదకము ద్రావిడు హయమును మదమున నుప్పొంగుచుండు మత్తే భంబున్ మెదవు కడనున్న వృషభము జదువని యా నీచుని కడకు జనకుర సుమతి. పదిహేడవ పద్యం. ఉపమింప మొదట దీయన కపటం బెడనెడను జరకుకై వడినెపో నెపములు వెదుకు గడపుట గపటపు దుర్గాతి పొందు గదరా సుమతి. ఇరవై ఐదో పద్యం. కడు బలవంతుడైనను బుడమిని బ్రాయంపుటాలి బుట్టిన ఎంట ఉండనిచ్చెన నేని ఉండనిచ్చెనేనియు బడవుగా నంగడికి దాని పంపుట సుమతి. దేశభాషలందు తెలుగు లెస్స. వందే మాతరం.